మన ఆరోగ్యం. షుగర్ ఉన్నవారు క్యారెట్ తినొచ్చా? షుగర్ ఉన్నవారు క్యారెట్ తినవచ్చా, తినకూడదా? Can diabetic patients eat carrots? Carrot తినడం వల్ల మధుమేహం పెరుగుతుందని, మధుమేహం ఉన్నవారు వాటిని తినకూడదని అనుకుంటారు. అయితే అది పొరపాటు. క్యారెట్లలో పిండి పదార్థాలు ఎక్కువగా ఉండవు కాబట్టి మధుమేహం ఉన్నవారు క్యారెట్ తీసుకోవచ్చు. వాస్తవానికి క్యారెట్లు మధుమేహం ఉన్నవారికి ఆరోగ్యాన్ని చేకూరుస్తాయి. అవేంటో చదివి తెలుసుకోవలసిందే. 1. కెరోటినాయిడ్స్. క్యారెట్లలో కెరోటినాయిడ్లు సమృద్ధిగా ఉంటాయి. ఆహారంలో ఈ కెరోటినాయిడ్లు ప్రధానంగా నారింజ మరియు పసుపు రంగు పండ్లు మరియు కూరగాయలలో ఉంటాయి. వీటిలో ఉన్న యాంటీ ఆక్సిడెంట్ లక్షణాలు రెటీనాను దెబ్బతినకుండా కాపాడటానికి సహాయపడుతుంది. డయాబెటిక్ వల్ల దృష్టి మందగించే వ్యాధి అయిన రెటినోపతికి వ్యతిరేకంగా కెరోటినాయిడ్లు రక్షణగా ఉంటాయి. క్యారెట్లో బీటా కెరోటిన్ మరియు ఆల్ఫా కెరోటిన్లు ఉంటాయి. 2. ఆరోగ్యకరమైన కార్బోహైడ్రేట్లు. రక్తంలో గ్లూకోజ్ లేదా రక్తంలో చక్కెరను నియంత్రించడం మధుమేహ చికిత్స యొక్క ప్రాథమిక లక్ష్యం. మనిషి రోజువారీ తీసుకునే కార్బోహైడ్రేట్లు ఈ మధుమేహ స్థాయిపై బలమైన ప్రభావాన్ని చూపుతాయి. క్యారెట్లో కార్బోహైడ్రేట్స్ ఉన్నా అవి ఆరోగ్యకరమైనవి. ఇందులోని కార్బోహైడ్రేట్లు రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడంలో సహాయపడుతుంది మరియు డయాబెటీస్ ద్వారా ఎదురయ్యే గుండె వ్యాధి, మూత్రపిండ వ్యాధి, దృష్టి నష్టం, స్ట్రోక్ వంటి సమస్యలు రాకుండా కాపాడుతుంది. 3. Vitamin A. తక్కువ స్థాయిలో విటమిన్ ఏ డయాబెటీస్కి కారణమవుతుంది. దీర్ఘకాల సమస్యగా వేధించే మధుమేహం సమస్య ఉన్నవారు తేలికపాటి కార్బోహైడ్రేట్స్తో కలిగిన విటమిన్ ఏ మూలాలను తీసుకోవటం మంచిది. టైప్ 1 డయాబెటీస్ ఉన్నవారికి ఇది దోహదం చేస్తుంది. క్లోమం మరియు బీటా కణాల ఉత్పత్తిలో విటమిన్ ఏ కీలక పాత్ర పోషిస్తుంది. క్యారెట్లో విటమిన్ ఏ సమృద్ధిగా ఉంటుంది. 4. ఫైబర్.
ఎక్కువ ఫైబర్ తీసుకోవటం వల్ల రక్తంలో గ్లూకోజ్ స్థాయిలు క్రమబద్ధం అవుతాయి. అంతేకాకుండా శరీరంలో ఇన్సులిన్ డయాబెటీస్ను ఎదుర్కోవటానికి సహాయపడతాయి. డయాబెటీస్ ఉన్నవారు కూరగాయలు, పండ్లు మరియు ధాన్యాల నుండి సమృద్ధిగా లభ్యమయ్యే ఫైబర్ను తీసుకోవాలి.
రన్నింగ్ చేస్తున్నావు? పలక కాలుతో తన్నొచ్చా?
5.
టీచర్ చెప్పట్లేదు.
క్యారెట్ల గ్లూకోజ్ స్థాయి. నిర్దిష్ట ఆహారాలలో కార్బోహైడ్రేట్లు ఒక వ్యక్తి రక్తంలో గ్లూకోజ్ స్థాయిని ప్రభావితం చేస్తాయి. ఉడికించిన క్యారెట్లలో ఈ గ్లూకోజ్ స్థాయిలు తక్కువగా ఉంటాయి. క్యారెట్లోని వివిధ సమ్మేళనాలు, కెరోటినాయిడ్స్, ఫైబర్ మరియు విటమిన్ ఏ రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడంలో మరియు మధుమేహం వల్ల ఎదురయ్యే కంటి సమస్యలను నివారించడంలో సహాయపడతాయి. 6. చివరగా క్యారెట్లు మధుమేహం ఉన్నవారికి ప్రమాదమనే అపోహ వదిలి ఆహారంలో నిరభ్యంతరంగా తీసుకోవచ్చు. అయితే పరిధికి మించి తీసుకోకుండా ఉండటం ఉత్తమం. సేకరణ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి. ఓం నమః శివాయ.